అందరినీ కూడా వేదిక అలంకరించ అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
మీ యొక్క సజెషన్స్ పబ్లిక్ నుంచి కానీ మీడియా నుంచి కానీ ఏదైనా సరే, ఇది విశాఖపట్నంకి ఇది అవసరం అని మీ మనసులో ఉంటే కూడా.
ప్రజల యొక్క అభిప్రాయాలు సేకరించడం కోసం ఒక బృహత్తర కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా అన్ని చోట్ల వ్యాన్లు వెళ్తే వివిధ వర్గాల దగ్గర నుంచి అభిప్రాయాలు సేకరించి వాటినన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచే ఒక పెద్ద కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
भारत माता की, भारत माता की,
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం సాధిద్దాం, సాధిద్దాం.
నేను ముందు నుంచి కూడా ఇదే వేదిక నుంచి ఇక్కడ కూర్చొని మీకు అంతా చెప్పాను. నేను వైజాగ్ నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి పార్టీని అడగడం జరిగింది. పార్టీ ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా చేయాల్సింది. కానీ భారతీయ జనతా పార్టీలో మా అభిప్రాయాలు చెప్పొచ్చు, కానీ ఫైనల్గా పార్టీనే అంతిమ నిర్ణయం. పార్టీ ఎక్కడి నుంచి చేయమన్నా కూడా చేయాల్సి వస్తుంది.